రైట్, ఒక బ్రేకింగ్ అంతోంది. ప్రపంచ వ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతున్నట్టుగా తెలుస్తోంది. అమెరికా సహా అనేక దేశాల్లో విమాన సేవలు నిలిచిపోయాయి. అయితే సాంకేతిక కారణాలతోనే ఈ సమస్య తలెత్తినట్టుగా తెలుస్తోంది. ఘటనపై విచారణ జరుపుతోంది మైక్రోసాఫ్ట్ సంస్థ. ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్ పై ఈ అంతరాయం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. సాఫ్ట్వేర్ హ్యాకింగ్ కి గురైనట్లుగా సమాచారం అందుతోంది. టికెట్ బుకింగ్ తో పాటు పలు ఆన్లైన్ సేవలపై దీని ప్రభావం కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా విమాన, బ్యాంకింగ్, టెలికాం సేవలకు అంతరాయం కలుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు అంతరాయం కలుగుతోంది. అమెరికా సహా అనేక దేశాల్లో విమానాల సేవలు నిలిచిపోయాయి. సాంకేతిక కారణాలతోనే ఈ సమస్య తలెత్తినట్లుగా అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం ఘటనపై విచారణ జరుపుతోంది మైక్రోసాఫ్ట్ సంస్థ. ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్ పై దీని ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. అయితే సాఫ్ట్వేర్ హ్యాకింగ్ కి గురైనట్లుగా సమాచారం అందుతోంది. టికెట్ బుకింగ్ తో పాటు పలు ఆన్లైన్ సేవలపై కూడా దీని ప్రభావం కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కేవలం విమాన సర్వీసులు మాత్రమే కాదు, బ్యాంకింగ్, టెలికాం సేవలకి కూడా అంతరాయం కలిగినట్టుగా తెలుస్తోంది. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా దీనిపై మరింత సమాచారం ఇస్తారు. మహాత్మా, అసలు ఏం జరిగింది?
ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల సేవలు నిలిచిపోవడానికి ప్రధాన కారణం మైక్రోసాఫ్ట్ సంస్థలో నెలకొన్న ఒక సాంకేతిక సమస్య. ఆ మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ను ఉపయోగించుకుని సేవలు పొందుతున్న అన్ని రంగాలు కూడా ఎఫెక్ట్ అయ్యాయి. అది అమెరికాలోని ఎమర్జెన్సీ సర్వీసెస్ కు ఉపయోగించే 911 నెంబర్ తో మొదలుపెట్టి ఆస్ట్రేలియా వరకు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు దీని ప్రభావానికి గురయ్యాయి. ముఖ్యంగా విమానయాన సేవలు అయితే ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. భారతదేశంలోనూ ఈ అనేక విమానయాన సంస్థలు ఇండిగో, ఆకాశ ఎయిర్ వీళ్ళంతా కూడా అదే ప్రకటన చేస్తున్నారు. తాము సాంకేతిక సమస్య ఎదుర్కొంటున్నాము, ఈ క్రమంలో ఆన్లైన్ సేవలేవి కూడా నిర్వహించలేకపోతున్నామంటూ వారు ప్రకటించారు. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి కూడా ఇదే ప్రకటన వచ్చింది. ఈ మైక్రోసాఫ్ట్ ఇంటర్నెట్ లో తలెత్తిన సమస్యల కారణంగా ఆపరేషన్స్ చాలా వరకు పూర్తి స్థాయిలో నడపలేకపోతున్నాం, నిర్వహించలేకపోతున్నాం. Passengers are requested to be in touch with airlines అంటూ వారంతా కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి ఈ విమానయాన సేవల్లో అంతరాయం ఏర్పడిందంటే దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ లాగా ఆ తదుపరి సేవల మీద కూడా ప్రభావం చూపుతూ ఉంటాయి. అలాగే బ్యాంకింగ్ రంగ సేవల్లోనూ తీవ్ర విఘాతం ఏర్పడింది. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ నిలిచిపోయింది. ఇకపోతే మీడియా ప్రసార రంగాల మీద కూడా దీని ప్రభావం పడింది. ఎవరైతే మైక్రోసాఫ్ట్ సేవలను వినియోగించుకుంటున్నారో వారికి ఎక్కువ ఈ ఎఫెక్ట్ కనిపిస్తా ఉంది. స్కై న్యూస్ టెలికాస్ట్ చేస్తుండగానే ఆ ప్రసారాలు మధ్యలోనే నిలిచిపోయాయి. అంటే ఆ మొత్తం మైక్రోసాఫ్ట్ లో తలెత్తిన సమస్య ప్రభావం దాన్ని సేవలు ఉపయోగించుకుంటున్న ప్రతి రంగం మీద కూడా పడింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ పరిస్థితి నేపథ్యంలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఎమర్జెన్సీ సేవలు, ఎమర్జెన్సీ నెంబర్స్ అన్ని కూడా పనిచేయకుండా పోతే అది సంఘ విద్రోహ శక్తులకు మరింత ఊతమిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అమెరికన్ గవర్నమెంట్ కానీ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ కానీ పూర్తి స్థాయిలో ఈ ఎమర్జెన్సీ పరిస్థితిని డీల్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా ఒక ప్రకటన జారీ చేసింది. తాము ఈ పరిస్థితిని సరిదిద్దేందుకు దిద్దుబాటు చర్యలు చేపట్టాము, త్వరలోనే దాన్ని పూర్తి చేసి మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొస్తాము అన్నట్టుగా మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా ప్రకటించింది.
Right.
కానీ ఇంకా పూర్తిగా సేవలు మళ్ళీ నార్మల్ స్థితికి రావాలంటే కొంత టైం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికైతే అన్ని రంగాలు దీనికి ప్రభావానికి గురయ్యాయని మనం చెప్పవచ్చు.